షోడశ సంస్కారాలు అంటే ఏమిటి? ఏవి ఎప్పుడు, ఎలా చేస్తారు? షోడశ అంటే 16. సంస్కారమంటే మంచి చేయడం. మానవుడు పుట్టినప్పటి నుంచి చనిపోయేటంత వరకు చేసే సంస్కారాలు 15 ఉన్నాయి. అవి: 1. గర్భాధానం. స్త్రీ పురుష తొలి సమాగమం. మంచి ఆశించి జరిపే కార్యక్రమం. 2. పుంసవనం. బిడ్డ పుట్టాలని చంద్రుడు పురుష రాశి ఉన్నప్పుడు జరిపే సంస్కారం. 3. సీమంతం. తల్లి సౌభాగ్యాన్ని పుట్టబోయే బిడ్డ దీర్ఘాయుష్హును కోరుతూ చేసేది. 4. జాతకర్మ. బొడ్డు తాడు కోసే ముందు చేసే సంస్కారం. 5. నామకరణం. పేరు పెట్టడం. 6. నిష్క్రమణ. బిడ్డను తొలిసారి ఇంటి బయటకు తీసుకురావడం. 7. అన్నప్రాశన. మొదటిసారిగా ఘనాహారం తినిపించడం. 8. చూడాకరణ. పుట్టు వెంట్రుకలు తీయించడం. 9. కర్ణవేధ. చెవులు కుట్టించడం. 10. అక్షరాభ్యాసం. బిడ్డకు అక్షరాలు నేర్పించడం. 11. ఉపనయనం. పిల్లలను విద్యార్ధన కోసం గురువు దగ్గరకు పంపే ముందు జరిపే సంస్కారం. 12. వేదారంభం. చదువులను అభ్యసించడం, ఆరంభించడం. 13. కేశాంత. వయసు వచ్చాక మొట్టమొదటిసారి గడ్డం గీసుకోవడం. 14. సమావర్తన. చదువు ముగించుకుని గురుకులాన్ని వదిలిరావడం. దీనినే స్నాతకమంటారు. 15. వివాహం. గృహస్థాశ్రమంలోకి అడుగుపెట్టడం. 16. అంత్యేష్టి. మరణానంతరం కుమారులు చేసే అగ్నిసంస్కారం.